సందర్భం ఇప్పుడు. ఎందుకంటే ఇది మనం మేమేదో ఇది కొత్తగా ఇప్పుడు ఏదో ముఖ్యమంత్రి గారు కక్ష కట్టిర్రు, ఇది కట్టిర్రు, అది కట్టిర్రు అని చెప్ప చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఇగో ఇది ఒక్కొక్క విలేజ్ వారీగా మేము ఆ రోజులనే విలేజ్ వారీగా ఏ సర్వే నంబర్లో ఇప్పుడు నిజాంపేటలో రెవెన్యూ సంబంధించినటువంటి పరిధిలో రెవెన్యూ నిజాంపేట రెవెన్యూ పరిధిలో సంబంధించినటువంటి ఇట్లా దొమ్మరపోచంపల్లి రెవెన్యూ పరిధిలో, గాజుల రామారం రెవెన్యూ పరిధిలో, సూరారం రెవెన్యూ పరిధిలో, కొత్బుల్లాపూర్ రెవెన్యూ పరిధిలో, కొంపల్లి రెవెన్యూ పరిధిలో, మల్లంపేట రెవెన్యూ పరిధిలో, గాగిలాపూర్ రెవెన్యూ పరిధిలో, దుందిగల్ రెవెన్యూ పరిధిలో దుందిగల్ రెవెన్యూ పరిధిలో ఆ రోజే ఒక నాగేష్ గౌడ్ అని పిల్లోడు, ఆ అన్న మా ఊర్లో ఎఫ్టీఐలు బఫర్ జోన్ మొత్తం కబ్జా చేస్తుండు మల్లారెడ్డి అని చెప్పి చెప్పినప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ పిల్లోడు నాగేష్ గౌడ్ అతను ఇచ్చిండు ఆ రోజు.
కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన పిల్లోడు
ఇప్పుడు ఎవరైతే సీఎంఓ ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నటువంటి శేషాద్రి గారు ఆ రోజు కలెక్టర్, ఆయన్నే వీటి మీద చాలా సీరియస్ అయ్యిండు.
శేషాద్రి గారు అప్పుడు కలెక్టర్.
ఇప్పుడు ఇది చిన్న చిన్న చెరువు ఎఫ్టీఏలో ఇవన్నీ అంటే మేము ఇది అలా ఈ వల్లనో ఎవరో అది కాదు.
కరెక్ట్ సబ్జెక్ట్
దీని తర్వాత ఇంకొక దయాకర్ అనే వ్యక్తి కూడా ఒక డబ్ల్యూపీ నంబర్ వేసిండు. డబ్ల్యూపీ నంబర్ వేసిన తర్వాతనే దాని ప్రకారమే కోర్టు కమిషన్, హైకోర్టు ఒక కమిషన్ వేసింది. కమిషన్ వచ్చి సర్వే చేసిర్రు. విత్ రెవెన్యూ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు, మున్సిపల్ వాళ్ళు కలిసి సర్వే చేస్తే ఎనిమిది ఎకరాల చిల్లర ఓన్లీ ఏరోనాటికల్ సంబంధించినటువంటి ఐదు బిల్డింగ్లు అక్కడ గుర్తించడం జరిగింది. అవిటి కలెక్టర్ గారు కూడా వచ్చి పరిశీలి చేసి వీటిని ఎట్టి పరిస్థితులు డెమాలిషన్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. దాని ప్రకారమే చట్టం ఏదైతే పని ఉందో చట్ట ప్రకార పరిధిలో అధికారులు కలెక్టర్ గారు పనిచేస్తూ ఉన్నారు. ఇది రాజకీయాలకు సంబంధం లేదు, మా ముఖ్యమంత్రి గారికి సంబంధం లేదు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు ఎవరికి సంబంధం లేదు. కాబట్టి దీన్ని ఏదో రాజకీయంగా దాన్ని ఏదో మాట్లాడినంత మాత్రాన పబ్లిక్ ప్రాపర్టీ కాబట్టి ఎమ్మెల్సీలు సంబంధం ఉంది.
అది పబ్లిక్ ప్రాపర్టీ, డెఫినెట్లీ మేము కూడా ఇన్వాల్వ్ అవుతాం, తప్పేం లేదు.
కాబట్టి వీటన్నిటి మీద విచారణ జరపాలని మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. దీంతో పాటు ఆల్రెడీ మేము ఎన్ని ఎకరాలు ఏ సర్వే నంబర్లో ఎక్కడెక్కడ అయిందని కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇది దగ్గర దగ్గర ఈ వాటి కూడా రెండు వేల ఇరవై నుంచి కూడా ప్రతిసారి అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా రిప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఇవి ఎందుకంటే వ్యవస్థలు బాగుపడాలి. ఈ కేసీఆర్ ప్రభుత్వంలో వ్యవస్థలన్నీ విధ్వంసమైనవి, అధికారులు మొత్తం తొత్తులుగా మారిర్రు, ప్రభుత్వ పట్టా భూములు వేసి ప్రభుత్వ భూములలో కబ్జాలు చేసిర్రు. కావున ఈ విధ్వంసాన్ని మళ్ళా మనం ఒక సరి అయిన పద్ధతిలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు వ్యవస్థలు బాగుపడతా ఉన్నాయి. ఈ వ్యవస్థలన్నింటినీ కూడా పత్రికా సోదరులు, ముఖ్యంగా పత్రికా సోదరులు ఆలోచన చేయాలి, మీడియా సోదరులు ఆలోచన చేయాలి, ఈ వ్యవస్థలను బాగుపరచుకోవాలి. రేపు భవిష్యత్తు సమాజం మంచిగా ఉండాలంటే ఈ చెరువులు కుంటలు ఉండాల్సిందే. చెరువులు కుంటలు లేకపోతే కరెక్ట్ కాదు. కావున మీరందరూ దయచేసి, ఎందుకంటే ఇది ప్రజల సొత్తు. సుమారుగా ఈ కొత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఎనభై శాతం ప్రభుత్వ భూములు ఉన్నాయి. నిన్న మొన్న ఈ రెండు వేల ఇరవై మూడులో ఇదే దుందిగలకు సంబంధించినటువంటి ఒక ఐదు సర్వే నంబర్లకు సంబంధించి మూడు వందల చిల్లర నాలుగు వందల చిల్లరకు సంబంధించినటువంటి సర్వే నంబర్లో మరి బీఆర్ఎస్ నాయకులు కుమ్మకై ఏదైతే వాళ్లకు మన సీలింగ్ ల్యాండ్ యాక్ట్ ఉంటుందో ఆ సీలింగ్ ల్యాండ్ సంబంధించినటువంటి ల్యాండ్ను అది ఓఆర్ఆర్లో పోయినటువంటి భూమిని మరి ఓఆర్ఆర్లో లేకుండా ఇంకో దగ్గర చూపెట్టి డీనోటిఫై చేసినటువంటి సందర్భం. దీని మీద నిన్న మొన్న బీజేపీ నాయకులు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. దాన్ని కూడా మేము ఇప్పుడు మన ఎంఆర్ఓ గారి దగ్గర ఆర్టీఐ కింద పెట్టాం. ఎట్టి పరిస్థితుల్లో డీని డీనోటిఫై అయినటువంటి క్యాన్సిల్ చేయాలి. అక్కడ ఉన్నటువంటి దుందిగల్లో ఉన్నటువంటి గ్రామ ప్రజలకు మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు పార్లమెంటులో నిలబడ్డప్పుడు ఆ గ్రామ ప్రజలకు ఒక వాగ్దానం చేసిండు, మీ అసైన్మెంట్ భూములు మీకు వచ్చే విధంగా చేసేటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి గారు నేను బాధ్యత తీసుకుంటానని ఆ రోజు ఎలక్షన్లో చెప్పడం జరిగింది. అదే పద్ధతిలో ఈరోజు దుందిగల్ ప్రజలకు కానీ బోరంపేట నూట అరవై ఆరు సర్వే నంబర్లో నాలుగు వందల నలభై తొమ్మిది పాయింట్ పదకొండు ఎకరాల భూమికి సంబంధించింది కానీ, దుందిగల్లో నాలుగు వందల యాభై ఎకరాలకు సంబంధించింది కానీ, గాజుల రామారంలో ఎస్ఎఫ్సి ల్యాండ్కి సంబంధించినటువంటి మూడు వందల ఎకరాలకు సంబంధించింది కానీ, గాగిలాపూర్లో నూట మన మన మల్లంపేటలో నూట డెబ్బై సర్వే నంబర్ గవర్నమెంట్ సంబంధించింది కానీ, మన నిజాంపేటలో ఉన్నటువంటి చాలా సర్వే నంబర్లు టూ థర్టీ త్రీ కానీ త్రీ థర్టీ అన్నీ కూడా ఇవన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో మేము వదిలే ప్రసక్తి లేదు.
నడుస్తుంది సబ్జెక్ట్. ఇంకా పక్క పంపుతున్నాం.
ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా నీతి నిజాయితీతోటి బతుకుతున్నటువంటి నాయకులు. మీలాగా పేద ప్రజలను కొట్టి వాళ్ళను బొంద వాళ్ళ పొట్ట మీద కొట్టేటువంటి మాకు అవకాశం లేదు, మేము చెయ్యం కూడా. మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు సిస్టమ్ను తయారు చేస్తున్నాడు, వ్యవస్థలను తయారు చేస్తున్నాడు. కాబట్టి మీరు కూడా సహకరించాలని, ప్రజలు కూడా సహకరించాలని చెప్పి మీ ద్వారా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జై కాంగ్రెస్.